అయితే మనం ఈరోజు ఉదయం ఏడు గంటలకు ఎల్కతుర్తి నుంచి మూడు మూడున్నర కిలోమీటర్లు గట్ల దామెర అంటారు. గట్లదార గ్రామానికి వెళ్ళినప్పుడు ఉదయం ఏడున్నరకే అక్కడికి ఇందాక మీరు చూసిన ఆటో వచ్చేసింది. ఇది గట్ల దామెర గుట్ట. గట్ల దామెర అని చెప్పేసి ఎందుకు వచ్చిందనంటే పేరు మొత్తము అది రాతి గట్లే ఏదో అంటారు అది, దానికోసం అని చెప్పేసి అని ఇటు ఆరపల్లి సైడ్ మనకు పోతే అటు పోతే ఇటు ఉల్లిగడ్డ దామర అని, అటు గట్ల దామర అంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఎక్సైజ్ కాలనీ. చూడండి ఎంత ఎండలు బగబగ మండుతున్నాయో, విపరీతం అసలు ఎండలు ఎంత విప తుక తుక ఉడుకుతుంది, అంత విపరీతమైన ఎండ. మరి ఇప్పుడు మార్చి నెల కాకముందుకే ఇంతగానం ఎండలు కొడితే మరి ఏప్రిల్లో ఎలా ఉండాలో ఏమో తెలియదు. అందుకే మనము చల్లగా ఉండాలంటే మన ఇంట్లో మన ఇంట్లో కూడా చల్లటి కూలర్ కానీ ఏసీ కానీ లేదంటే మంచి వేప చెట్లు కానీ చింత చెట్లు కానీ ఉంటే మనము ఈ ఎండాకాలంలో చెట్ల కింద మంచం వేసుకొని పడుకోవచ్చు. లేదు అని అంటే కూలర్ ఉంటే అలా నీళ్ళు పోసుకొని కూలర్ వాడుకోవచ్చు. లేదు అంటే ఏసీ ఉంటే హాయిగా ఉంటాం. మనం ఇవన్నీ కూడా అనుభవించాలంటే ముఖ్యంగా మన దగ్గర ఉండాల్సింది డబ్బు. ఆ డబ్బే అన్నిటికీ ప్రధాన కారణం. మరి మీరు మీరు చేస్తున్నటువంటి పని చేసుకుంటూ మీ నెల సంపాదనతో పాటు ఇంకా అంతకు డబుల్ ఇంత సంపాదన కావాలనుకుంటే మీ ఎంఎస్ గౌడ్ శ్రేయోభిలాషి నన్ను double nine six three seven four five triple three నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని మీ ఆర్థిక ఇబ్బందుల నుండి విముక్తి పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, మరి చూద్దాం ఈ అవకాశాన్ని ఎంతమంది వినియోగించుకుంటారు అనేది. ఓకేనా? బాయ్. అందరికీ good afternoon. Thank you all my friends. Thank you thank.